Hara Hara Mahadeva Shambho Shankara. Divyakashi, Bhavyakashi, Punyakashi. నమస్తే, శశి హోమ్ టాక్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ జగత్తులో అతి ముఖ్యమైన పుణ్యమైన తీర్థాలలో మొదటగా ఉండేది వారణాసిగా పిలువబడే కాశీక్షేత్రం. కాశీ నగరానికి గంగానదికి విడదీయలేని అనుబంధం ఉంది. గంగానది కాశీ వరకు వచ్చేసరికి ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది కాబట్టి మోక్షనగరి పుణ్యతీర్థము అని అంటారు. కాశీలో ఉండే గంగానదిలో స్నానం చేస్తే మరో జన్మ పునర్జన్మ ఉండదు అని భక్తుల అపారమైన నమ్మకం. సాక్షాత్తు ఆ పరమశివుడే సృష్టించిన ఈ కాశీ నగరానికి చాలా దివ్యమైన చరిత్ర ఉంది, ఘన చరిత్ర ఉంది. కాశీక్షేత్రంలో గంగా స్నానం, శివయ్య దర్శనం, బెనారస్ పట్టు వస్త్రాలు, ఇలా ఎన్నో విషయాలు మనకు ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలుగజేస్తాయి. కాశీలో ఉండే గంగా నదీ తీరం ఐదు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. సుమారుగా ఎనభైకి పైన స్నానఘట్టాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఉదయం సమయంలో అలా నావలో విహరిస్తూ అన్ని స్నానఘట్టాలను చూసుకుంటూ సాయంకాలం సమయంలో ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర లోపు ఇక్కడ ఘనంగా నిర్వహించే గంగాహారతిని వీక్షించడం ఒక దివ్యానుభూతి. కాశీక్షేత్ర దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరూ సాయంకాలం సమయంలో లక్షల్లో ఈ గంగా తీరానికి చేరుకుంటారు. ఇక్కడ ఘనంగా చాలా అద్భుతంగా నిర్వహించే గంగాహారతిని చూసి తీరాల్సిందే. దేశ విదేశాల నుండి భక్తులు ఇక్కడికి ప్రత్యేకంగా గంగాహారతి చూడ్డానికే వస్తారు. ఉదయం నాలుగింటికే ఒక హారతి నిర్వహిస్తారు. ముఖ్యంగా అసీఘాట్, దశాశ్వమేధ ఘాట్లలో ఈ గంగాహారతిని విశేషంగా నిర్వహిస్తారు. గంగా నదీ తీరంలో దాదాపు అన్ని స్నానవాటికలను చూడాలి అంటే కాస్త వెలుతురుగా ఉన్నప్పుడే ఉదయం పూట కానీ సాయంకాలం పూట కానీ అలా నావలో వెళుతూ అన్ని ఘాట్లని సందర్శించడం అనేది ఒక మహా అద్భుతం, ఎక్కడ లేని సంతోషం, ఏదో దివ్యానుభూతికి లోనవుతాం. ఇక్కడ విశేషమైన ఘాట్లు చాలానే ఉన్నాయి. అసీ ఘాటుతో మొదలవుతుంది, పక్కనే తులసి ఘాట్. ఎందరో మహానుభావుల పేర్లతో, ఎందరో మహారాజులు మహారాణుల పేర్లతో ఇక్కడ ఘాట్లు నిర్వహించబడుతూ ఉన్నాయి.
ముఖ్యంగా హరిశ్చంద్ర ఘాట్లో, మణికర్ణిక ఘాట్లో ప్రతిరోజు అఖండంగా శ్మశాన జ్వాలలు ఇక్కడ వెలుగుతూ ఉంటాయి. ఇక్కడ శవదహనం అనేది మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరంగా సాగుతూ ఉంటుంది. మణికర్ణిక ఘాట్లో మధ్యాహ్నం పన్నెండింటికి స్నానం చేస్తే చాలా దోషాలు పోయి పుణ్యం కలుగుతుంది అని చెప్తారు. ఎందరో మహానుభావులకు ఈ గంగా తీరానికి విడదీయరాని అనుబంధం ఉంది. ఇక్కడ తులసి ఘాట్, అసి ఘాట్, నారద ఘాట్, రాజా ఘాట్ ఇలాంటివి చాలా ప్రశాంతంగా ఉండి భక్తులకు స్నానం చేయటానికి ఇబ్బంది లేకుండా ఉంటాయి. కొన్ని ఘాట్లలో కొంచెం లోతు ఎక్కువగా ఉంటుంది కనుక మనం కనుక్కొని వెళ్ళి స్నానం చేయాల్సి ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది దశ అశ్వమేధ ఘాట్. ఇది చాలా రద్దీగా ఉండి అన్ని సౌకర్యాలతో ఉంటుంది. కానీ భక్తులకు చాలా రద్దీగా ఉండి కొంచెం అసౌకర్యంగా అనిపిస్తుంది స్నానం చేసే సమయంలో. కోలాహలం లేకుండా హాయిగా ప్రశాంతంగా మనం స్నానం చేయాలి అనుకుంటే తులసి ఘాట్, అసి ఘాట్, రాజా ఘాట్, నారద ఘాట్ ఇలాంటివి చాలా ప్రశాంతంగా ఉంటాయి. ముఖ్యంగా అసి ఘాటుకు, తులసి ఘాటుకు విద్యార్థులు ఎక్కువగా వస్తూ ఉంటారు. వీడియోగ్రఫీ కోసము, స్నానాల కోసము, చుట్టూ ప్రశాంతంగా ఉండే ప్రదేశాలని ఆస్వాదిస్తూ ఇక్కడ చేరుకుంటూ ఉంటారు. ఇక్కడ చేతసింహ ఘాట్, ఇక్కడ బెనారస్ను పరిపాలించిన చేత సింగ్ అనే రాజు పేరు మీద కూడా ఇక్కడ ఘాట్ నిర్మించబడి ఉంది. అలాగే హనుమాన్ ఘాట్, అంజనీ ఘాట్, జానకి ఘాట్, ప్రభు ఘాట్ ఇవన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉంటాయి. మెట్లు తక్కువగా ఉండేది దశాశ్వమేధ ఘాట్. ఇక్కడనే చాలా విశేషంగా సాయంకాలం గంగాహారతి చేస్తారు. విశ్వనాథుని ఆలయానికి అనుసంధానం చేసి ఉన్న ఘాట్ విశ్వనాథ ఘాట్. ఇది కూడా చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. మహారాణుల కోటలు, మహారాజుల కోటలు ఇక్కడ మనకు దర్శనమవుతాయి. రాజా మాన్సింగ్ ఘాట్, జైన ఘాట్ ఇలా ఎన్నో పేర్లతో ఇక్కడ ఘాట్లు నిర్మింపబడ్డాయి. మొన్న పుష్కరాల సమయంలో కూడా ఈ స్నానవాటికలను చాలా అభివృద్ధి చేసి పునర్నిర్మాణం చేశారు. భక్తులకు అనుకూలంగా స్నానాలు చేయటానికి. తులసీదాసు రామచరిత మానస్ ప్రారంభించినది ఈ ప్రదేశమే కాబట్టి ఇక్కడ తులసీ ఘాట్ అనే ప్రత్యేకమైన ఘాటు మనకు కనిపిస్తుంది. ఇక్కడ నిరంతరంగా హనుమాన్ చాలీసా పారాయణాలు, సుందరాకాండ పారాయణాలు జరుగుతూనే ఉంటాయి.
ముఖ్యంగా స్నానానికి అనుకూలంగా ఉండే ప్రత్యేకమైన ఘాట్లలో దశాశ్వమేధ ఘాట్ ప్రత్యేకంగా చెప్పుకోదగ్గది. మేము వెళ్ళింది ఇప్పుడు మీరు చూస్తున్నది నారద ఘాటు, రాజా ఘాటు పక్క పక్కనే మనకు అగుపడతాయి. ఇక్కడ మనకు నడుముల లోతు దాకా నీళ్లు ఉంటాయి. ఈ నారద ఘాట్లో ఒక అపవాదు ఉందండి. వారి వారి నమ్మకాల మీద ఇది ఆధారపడి ఉంటుంది. ఇక్కడ భార్యాభర్తలు కలిసి స్నానం చేస్తే కలహానికి లోనవుతారు అనే అపవాదు ఉంటుంది. ఈ నారద ఘాటు చాలా ప్రశాంతంగా ఉంటుంది. భక్తుల తాకిడి ఉండదు. మనము నిదానంగా చూసుకొని స్నానం చేయాలి. కాస్త అక్కడక్కడ మెట్లు జారుతూ ఉంటాయి, తాళ్ళు బిగించి ఉంటారు. ఆ తాళ్లను పట్టుకొని మనం ప్రశాంతంగా స్నానం చేసుకోవచ్చు. సంధ్యావందన కార్యక్రమాలు కూడా ముగించుకోవచ్చు. మణికర్ణిక ఘాట్లో పిండ ప్రదానాలు, అలాగే పితృకర్మలు కూడా చేస్తూ ఉంటారు. వాటికి ప్రత్యేకంగా రుసుము చెల్లించుకోవాల్సి ఉంటుంది. మనము దిగిన వసతి గృహానికి దగ్గరలో ఏ ఘాటు ఉంటే ఆ ఘాట్లో స్నానం ఆచరించడం చాలా మంచిది. వారణాసిలో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా నడిచి వెళ్ళాలి. రిక్షాలు, ఆటో రిక్షాలు వసతి మనకు దొరుకుతుంది. మేము దిగినది కరివెన నిత్యాన్నదాన సత్రము, అఖిల భారత కరివెన అన్నదాన సత్రం రూమ్స్లో మేము వసతి తీసుకున్నాము. ఇక్కడికి అర కిలోమీటర్ దూరం కూడా లేదండి, చాలా దగ్గరలో నారద ఘాటు ఉన్నది. అయితే చాలా స్టెప్స్ ఉంటాయి. దశాశ్వమేధ ఘాట్లో గంగా నది వరకు దిగాలి అంటే అంత ఎక్కువ మెట్లు ఉండవు, అవి చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఏదైనా సందర్శించవలసిన కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనం ముందుగానే విషయం తెలుసుకొని ఆ ప్రదేశానికి వెళ్ళడం అనేది చాలా ముఖ్యము. మరికొన్ని కాశీ క్షేత్ర విశేషాలతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ధన్యవాదములు.